అందరికీ శుభోదయం. YS రాజశేఖర రెడ్డి డెబ్భై ఐదవ జయంతి దినోత్సవాన్ని అటు జగన్మోహన్ రెడ్డి, ఇటు షర్మిల పోటాపోటీగా చేస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా రంగంలోకి దిగింది. ఇవాళ మంగళగిరిలో జరిగే కార్యక్రమానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా హాజరవుతున్నారు. దాన్ని బట్టి కాంగ్రెస్ పార్టీ ఈ అంశానికి ఎంత ప్రాధాన్యం ఇస్తుందో అర్థం చేసుకోవచ్చు. YS రాజకీయ వారసత్వాన్ని జగన్మోహన్ రెడ్డి నుంచి లాక్కోవాలి అని చెప్పి షర్మిల ప్రయత్నం. కాంగ్రెస్ పార్టీ కూడా ఇదే ఉద్దేశంతో ఉన్నట్టుగా కనిపిస్తోంది. నిజం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డికి YS తోటి పెద్దగా అనుబంధం లేదు. తనను కాకుండా వైఎస్నే పొగిడితే తన పార్టీ వాళ్లే జగన్ ఇష్టపడాడు అని చెప్పి ఇప్పటికీ చాలామంది చెప్పారు. ఏదో రాజకీయ అవసరం కోసమే YS తప్ప తన తండ్రి పట్ల జగన్మోహన్ రెడ్డికి అటాచ్మెంట్ లేదు. వైఎస్ఆర్సీపీ పెట్టిన కొత్తల్లో పెద్ద సైజులో ఉండేటువంటి YS ఫోటోలు రాను రాను తగ్గిపోతూ వచ్చిన విషయం చాలామంది గమనించే ఉంటారు. మరోవైపు షర్మిలకి తండ్రితోటి చాలా చక్కని అనుబంధం ఉంది అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇటీవల కాలంలో తల్లి విజయలక్ష్మి కూడా జగన్మోహన్ రెడ్డికి దూరంగా, షర్మిలకి దగ్గరగా ఉంది. ఈ నేపథ్యంలో YS వారసత్వాన్ని తానే క్లెయిమ్ చేసుకోవాలి అని షర్మిల చాలా పట్టుదలగా ఉంది. ఇందుకు కాంగ్రెస్ పార్టీ కూడా చేతులు కలిపినట్టుగా కనిపిస్తోంది. అందుకే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు తెలంగాణ మంత్రులు కూడా ఇవాళ విజయవాడకు వస్తున్నారు. అయితే అసలు ప్రశ్న, YS రాజకీయ వారసత్వం ఎట్లాంటిది, ఎంత గొప్పది, మళ్ళీ రాజన్న రాజ్యం తీసుకొస్తాం అని అంటే దానికి అర్థం ఏంటి? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని పరిపాలించిన ముఖ్యమంత్రుల్లో చాలామంది కంటే YS రాజశేఖర రెడ్డికి పాపులారిటీ ఎక్కువ ఉన్నది అనే మాట వాస్తవం. దానికి ఒక కారణం దానికి ఒక కారణం ఆంధ్రాలో చాలామంది మేధావులు అని చలామణి అయ్యే వాళ్ళని YS రాజశేఖర రెడ్డి తన దొడ్లో కట్టేసుకోవడం. ఆయన మహానేతగా చిత్రీకరించడంలో వీళ్ళ పాత్ర ఎనలేనిది. అయితే ఆంధ్రాలో ఫ్యాక్షన్ రాజకీయాలకి, వెన్నుపోటు రాజకీయాలకి, అసమ్మతి రాజకీయాలకి ప్రతినిధి YS రాజశేఖర రెడ్డి అని ఈ తరం వాళ్ళకి చాలామందికి తెలియకపోవచ్చు. YS బతికున్నంత కాలం రాయలసీమలో, మరీ ముఖ్యంగా కడపలో ఏనాడు ఎన్నికలు సజావుగా జరగలేదు. మర్డర్లు, హింస, రిగ్గింగు సర్వసాధారణంగా ఉండేవి. రాజకీయంగా తాను ఎదగడం కోసం రాష్ట్రంలో ప్రాంతీయ తత్వాన్ని, కులతత్వాన్ని రెచ్చగొట్టిన అవకాశవాది వైఎస్ రాజశేఖర రెడ్డి. ఎన్టీఆర్ని అధికారంలోంచి దించడానికి రాయలసీమ హక్కుల పేరుతోటి ఉద్యమాన్ని రేపాడు. చంద్రబాబు నాయుడిని ఓడించడానికి ప్రత్యేక తెలంగాణ వాదానికి బీజాలు వేశాడు, దానికి ఫైనాన్స్ చేశాడు. ఎనభైవ దశకంలో టీడీపీని దెబ్బకొట్టడానికి తెలుగు సమాజంలో కులాల చిచ్చు పెట్టాడు. వంగవీటి రంగా హత్య సాకుగా తెలుగు సమాజాన్ని కులాల వారీగా చీల్చాడు. వైఎస్ యొక్క పూర్తి స్వరూపం తెలియాలంటే తెలుగుదేశంలో నిజమైన మేధావి అని చెప్పుకోదగ్గ కె బాలగోపాల్ ఆనాడు రాసినటువంటి వ్యాసాన్ని చదవాలి. రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారాన్ని చేపట్టబోతున్న వేళ హెచ్చరికగా బాలగోపాల్ ఈ వ్యాసం రాశాడు. రైజ్ ఆఫ్ వైఎస్ఆర్ మీడియా అనేది దాని టైటిల్. అంటే ఆనాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పోయి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం రావడంతో పత్రికలన్నీ, మేధావులందరూ ఆయన ఆకాశానికి ఎత్తేశారు. ఆ నేపథ్యంలో ఒక హెచ్చరికగా బాలగోపాల్ ఈ వ్యాసం రాశాడు. ఏమన్నాడు Balagopal? The man is anything but a vendor of human visages. ఇతను మాస్కులు పెట్టుకుంటాడు. ఎక్కడికక్కడ ఏ మాస్క్ పెట్టుకుంటే అక్కడ చెల్లుబాటు అవుతుందో ఆ మాస్క్ తోటి అతను వ్యవహరిస్తాడు. అది వైఎస్ రాజశేఖర రెడ్డి రాజకీయం. His rise in politics has been accompanied by more bloodshed than that of any other politician in the state. Andhra Pradesh రాజకీయ చరిత్రలో మరే రాజకీయ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి మాదిరిగా ఆ స్థాయిలో రక్తాన్ని చిందించలేదు, హింసకి పాల్పడలేదు అని అర్థం. Not bloodshed for some avowed higher cause. ఏదో పెద్ద ఒక ఉన్నతాశయం కోసం హింస కాదు, రక్తపాతం కాదు. ఏదో నక్సలైట్లు అంటే ఒక ఉన్నతాశయం కోసం వాళ్ళు హింసకు పాల్పడ్డారు అనే విషయం అందరికీ తెలుసు. కానీ వైఎస్ కేసు అది కాదు. But bloodshed for the narrowest possible cause అంటే చాలా సంకుచితమైన తన స్వప్రయోజనాల కోసం వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ రక్తపాతాన్ని చిందించాడు. The rise of one individual to political power and prominence. ఒక వ్యక్తి యొక్క రాజకీయ ఉన్నతి కోసం, అతని యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం ఇంత హింసను ప్రేరేపించాడు. ఇది బాలగోపాల్ యొక్క assessment of Y S Rajasekhara Reddy. Balagopal around two thousand nine అలా చనిపోయారు అనుకుంటాను. అప్పటికి కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క పూర్తి స్వరూపం, విశ్వరూపం అందరికీ తెలియలేదు. అందువల్ల ఆయన తర్వాత ఏమీ రాయలేకపోయాడు అనుకోండి. కానీ ఆ ఒక్క టర్మ్లో రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది కాలంలో ఆ స్థాయిలో అధికార దుర్వినియోగం చేసినటువంటి వ్యక్తి, సొంత మనుషులకి అంత అడ్డగోలుగా ప్రజాధనాన్ని దోచిపెట్టిన వ్యక్తి ముఖ్యమంత్రి అని అంటే మళ్ళీ మనకు గుర్తుకొచ్చేది జగన్మోహన్ రెడ్డే. అంతకుముందు చెన్నారెడ్డి నుంచి విజయభాస్కర్ రెడ్డి వరకు ఏ కాంగ్రెస్ చీఫ్ మినిస్టర్ కూడా ఈ స్థాయిలో అవినీతికి, బంధుప్రీతికి పాల్పడలేదు. చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు, వికీలీక్స్లో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రస్తావన ఉంది. వికీలీక్స్ అంటే అందరికీ తెలుసు, జూలియన్ అసాంజ్ పేరు గుర్తుకొస్తుంది. ఆయన ఆధ్వర్యంలో వికీలీక్స్ అని చెప్పి పెద్ద ఎత్తున అమెరికాకు చెందినటువంటి అనేక రహస్యాలు వెల్లడైనవి. అందులో భారతదేశం నుంచి మద్రాసులో ఉన్నటువంటి అమెరికన్ రాయబారి, ఢిల్లీలో ఉన్నటువంటి అమెరికన్ రాయబారి ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం గురించి తమ ప్రభుత్వానికి ఏమి రాశారు అని చెప్పి ఆ వివరాలన్నీ కూడా బయటపడినాయి. అందులో ఏమనుందో తెలుసా? చంద్రబాబు నాయుడు అవినీతి కిటికీలు తెరిచాడు అనేటువంటి విమర్శలు ఉండేవి గతంలో. కానీ ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అవినీతికి తలుపులు తెరిచాడు. మరొక మాట కూడా అన్నారు, వైఎస్ రాజశేఖర రెడ్డి చేసినటువంటి అవినీతితో పోలిస్తే అంతకుముందు రాష్ట్రంలో ఉన్న అవినీతిని పిల్లల ఆటలాగా భావించవచ్చు, చైల్డ్స్ ప్లే అన్నారు. ఆ స్థాయిలో ఉండేది అవినీతి గతంలో ఆంధ్రాలో. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత దాని యొక్క స్కేలు అలా పెరిగిపోయింది. అందుకే జగన్మోహన్ రెడ్డి కట్టినటువంటి అవినీతి సౌధానికి వైఎస్ రాజశేఖర రెడ్డే మూల విరాట్టు. నిజం చెప్పాలంటే వైఎస్ తనకు తెలియకుండానే తన రాజకీయ వారసత్వాన్ని గుర్తుగా జగన్మోహన్ రెడ్డిని మిగిల్చాడు ఆంధ్ర ప్రజలకి. అందువల్ల వైఎస్ గనుక మహానేత అయితే చాలామంది పుంఖాను పుంఖాలుగా పేపర్లో రాస్తున్నట్టు జగన్ కూడా మహానాయకుడే. జగన్ గనుక మహానాయకుడైతే వైఎస్ కూడా మహానేతే. అందుకని కాంగ్రెస్ లాంటి పార్టీలు వైఎస్ రాజకీయ వారసత్వం కావాలి అని అనుకుంటే ఈ పోరాటాలన్నీ ఆపి జగన్మోహన్ రెడ్డితో చేతులు కలిపితే బాగుంటుంది.